Welcome to J K T V. This is K K Rao. ఈరోజు palm beach అమెరికాలో యుఎస్లో ఉన్నటువంటి florida స్టేట్లో ఉన్నటువంటి palm beach కౌంటీలో ఇక్కడ సింగర్ ఐలాండ్ అనేటువంటి ప్లేస్కి వచ్చాం. సింగర్ ఐలాండ్లో బీచ్ ఉంది, ఇక్కడ బ్యూటిఫుల్ బీచ్. ఆ బీచ్ని మీకు చూపిస్తాం చూడండి. ఇక్కడ అన్నీ కూడా ఇక్కడ అంతా ఫుడ్ బీచ్ దగ్గరలోనే మీకు రకరకాలైనటువంటి బ్రేక్ఫాస్ట్కి కానీ లంచ్కి కానీ కావాలన్నటువంటి ఫుడ్ అవుట్లెట్స్ ఉంటాయి. సో ఇక్కడ వచ్చి జనాలు సరదాగా వస్తారు, ఫ్యామిలీస్ తోటి వచ్చి ఇక్కడ సరదాగా ఎంజాయ్ చేయటం, బ్రేక్ఫాస్ట్లు డిన్నర్లు ఇక్కడ ప్రొవైడ్ అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫ్యామిలీతోటి చక్కగా బీచ్ చూసుకుని వచ్చి ఇక్కడ లంచ్ తీసుకోవటం, లేకపోతే డిన్నర్ చేయటం, లేకపోతే బ్రేక్ఫాస్ట్ చేయటం ఇలాంటివన్నీ చేస్తారు. So this is the time is now I think looks like నైన్ నైన్ థర్టీ అవుతుంది, టెన్ థర్టీ అవుతుంది.
టెన్
ఇప్పుడు ఇంకా బ్రేక్ఫాస్ట్ నడుస్తుంది, కంటిన్యూ అవుతూ ఉంటుందండి బ్రేక్ఫాస్ట్ లంచ్ దాకా ఉంటుంది. కానీ నైట్ అయితే ఎక్కువ మంది ఉండరు అనుకుంటున్నాను ఇక్కడ. బట్ బ్రేక్ఫాస్ట్ లంచ్కి మాత్రం జనం బాగా తింటూ ఉంటారనమాట.
జనం లోపల బిజీగా ఉన్నారు.
బిజీగానే ఉంటుంది ఎప్పుడు కూడా. అందులో ఇవాళ ఆదివారం కదా, ఇక్కడ ఆదివారం అండి. సో ఆదివారం జనాలంతా ఫ్రీగా ఉంటారు కాబట్టి వస్తారు. పూర్వం ఇలా ఉండేది కాదు. నాకు నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను floridaలో, నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి I'm living in Florida, specially close to this place. ఇది టోటల్గా మారింది. ఈ బిల్డింగ్లు అవి అప్పుడు లేవు, అదంతా ఊరికే ఒక సింగిల్గా ఒక బిల్డింగ్ ఉండేది, అంత సౌకర్యాలు ఉండేవి కాదు. దీన్ని ఎంతో అభివృద్ధి చేశారు. చెప్పాలంటే it's really amazing change అనమాట. ఈ బ్రేక్ఫాస్ట్ ప్లేస్లు ఇవన్నీ కూడా ఇన్ని కట్టారు ఇక్కడ.
హోటల్స్ అవన్నీ చాలా.
Hotels, no, if you can live, see there is a nice ఉండటానికి ఒక హోటల్ ఉంది, రూమ్స్ అవి అవైలబుల్గా ఉంటాయి. సో ఇవన్నీ హై రేజ్ బిల్డింగ్ మీకు చూపించే ఇందాక చూడండి, ఇగో ఈ పక్కనే ఉంటాయి. కానీ దాన్ని దానికంతా కూడా రెసిడెన్షియల్ లివింగ్, అది మామూలుగా కొనుక్కున్న ఇల్లు అనమాట. అక్కడి నుంచి సముద్రం అంతా కనిపిస్తుంది, మీరు చూద్దరు.
ఈ అపార్ట్మెంట్
బ్యాగల్ షాప్ కూడా ఉంది, అది కేఫే అండ్ ఢిల్లీ అన్నారు కదా అక్కడ, అది కూడా ఉంది. బార్ అండ్ గ్రిల్ ఉంది, రకరకాలైనటువంటి ఫుడ్ స్టోర్స్ అన్నమాట ఇక్కడ.
దీని ఎదురుగా బీచ్కి వెళ్ళటానికి ఎంట్రన్స్. చూ చూసారా ఇ- ఇది చూసారా మీరు?
ఇంకో ఇక్కడే ఎంట్రన్స్.
ఆ, కొబ్బరి చెట్టుని ఎలా టర్న్ చేశారు,
Yeah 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 they planted like that. కొబ్బరి చెట్లు చూడండి ఇక్కడ, ఇలాగా ఇలా వీ షేప్ వచ్చి ఇలా పెంచారన్నమాట వాటిని.
వి వి షేప్లో వచ్చింది.
So really looking nice.
కరెక్ట్గా అలా అలా బెండ్ చేయించారు.
No no they can do it అండి, they can do it, yes they will do it. అంటే గ్రో అయ్యేటప్పుడు ఆ షేప్ వచ్చేలా చూస్తారన్నమాట అది. So this is a bagel place. So we are Singer Island బీచ్కి ఇప్పుడు సముద్ర తీరానికి వెళ్తాం. ఈ లోపల చూడండి ఇక్కడ డిజైన్ అది ఎలా ఉన్నాయో, గ్రీన్ ఇది షేడ్ రావటానికి పైన ఆ క్యానపీలా కట్టారు. ఇక్కడ ఒక నెట్లా పెట్టి బ్యూటిఫుల్గా తయారు చేశారు.
మనం వెళ్ళేటప్పుడు మేబీ ఒకసారి చూపిద్దాం స్టోర్స్ ఏమేమి ఉన్నాయో.
Yeah yeah we'll we'll take finally when we leave we cover it. Now we are going to the real beach సైడ్కి వెళ్తున్నాం అనమాట. We are entering to the beach side. Beach ముందు ఇవన్నీ ఇక్కడ శాండ్ గిండ్.
జస్ట్ ఆ పిల్లాడికి ట్రైనింగ్ నేర్పిస్తున్నాడు ఆయన.
అవును, he's giving training to him. Yeah,
చాలా బాగుంది.
But they made lot of change last ten years నుంచి.
హ్మ్.
It was not like this before,
హ్మ్.
totally different షేప్లో ఉండేది. బట్ నా
కొంచెం మొత్తం కన్స్ట్రక్షన్ చేసి సైకిల్ సైకిల్తో కూడా వెళ్తున్నారు.
ఎంత అప్పుడు ఇది కూడా ఉండేది కాదు, ఈ వాక్వే ఇలా సిమెంట్ ఉండేది కాదు, అంతా ఇసుకతోటే ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
They put it this way.
అదే.
తర్వాత ఈ చెట్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి, ఎందుకంటే ఇది ప్రొటెక్టెడ్ అనమాట. ఈ చెట్లు తీయటానికి లేదు, ఎందుకంటే ఇది ఇది బీచ్ ఎరోజన్ తగ్గిస్తుంది.
అవునా?
అంటే అయిపో బీ సముద్రం పొంగినప్పుడు ఇది కొట్టుకుపోకుండా ఇవి ఆపుతాయి అన్నమాట ఈ వృక్షాలు.
హ్మ్. ఇసుక.
దాన్ని బీచ్ బీచ్ ఎరోజన్ అంటారు. అంటే బీచ్ని అలా ఇచ్చేయకుండా దగ్గరికి వాటర్ దగ్గర రాకుండా ఇది స్టాప్ చేస్తాయి. ఇది కోస్ట్ గార్డ్ బిల్డింగ్, పైనుంచి వాళ్ళు కోస్ట్ గార్డ్ వాచ్ చేస్తుంటారు.
ఓహ్! ఓకే. ఓకే. ఉన్నాడాయన.
ఏ ఏ they will watch from there.
So, Beach warning flags వస్తున్నాయా?
అవును అవును,
ఓకే. అంటే ఇప్పుడేంటిది? Beach warning flags, water close to public.
అంటే అప్పుడు క్లోజ్లోకి ఎంటర్ అవ్వకూడదు.
Red. Okay. So, చూసారా అక్కడ గ్రీన్ ఫ్లాగ్ కనిపిస్తుంది.
అంటే green is low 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 tide అనమాట, అది లో హజార్డ్, అంటే లెస్ రిస్క్.
హ్మ్. కామ్ కండిషన్స్.
ఇప్పుడు ఇది చూడండి, వాటర్ క్లోజ్ టు పబ్లిక్ అంటే రెడ్ ఫ్లాగ్ వస్తుంది. హై హజార్డ్స్ అంటే సర్ఫ్ సర్ఫ్ ఎక్కువగా ఉంది, స్ట్రాంగ్ కరెంట్స్ ఉంటాయి. So yellow is medium, low is very safe, calm conditions.
హ్మ్. హ్మ్.
అది బ్లూ వచ్చి డేంజరస్ మెరైన్ లైఫ్ అనమాట. అది
హ్మ్. అక్కడ ఈరోజు గ్రీన్ ఎగరేస్తున్నారు.
గ్రీన్ అంటే safe to get into the yeah you can get into the water, you can go into the water, no issues today.
కామ్‌గా ఉంది.
అంటే హై కరెంట్ అది లేదు. హై కరెంట్ ఉన్నప్పుడు ఒకసారి లోపల లాగేస్తాయి ఈ కెరటాలు.
ఆ!
సో ఈరోజు కామ్గా ఉంది సీ. అది
వావ్!
చూడండి ఇప్పుడు ఇది. So this is what it is. They provide umbrellas, they provide benches. ఇవన్నిటికి కూడా I think we have to pay for it.
Same మన సౌత్ బీచ్ లాగే ఉంది.
అంటే బుక్ చేసుకోవచ్చు, they book చేస్తారు వాళ్ళు మీకు కావాలంటే.
శాండ్ కొంచెం వెరైటీగా ఉంది. ఇది మన మన శాండ్‌లా ఉంది కొంచెం. అక్కడ ఇవన్నీ ఫుల్ వైట్ శాండ్‌లా ఉన్నాయి అటుపక్క.
ఎస్, ఇది ఇది కొంచెం శాండ్ డిఫరెంట్. వాటర్ చాలా బ్లూయిష్గా ఉంటుంది ఇక్కడ.
హ్మ్.
Water is very nice.
So, ఇక్కడ వాలీబాల్ ఆడుకోవటానికి
Yeah yeah volleyball nets పెట్టారుగా.
Super. Super.
You can play volleyball, you can just stay under the umbrella. Book ఒక అంబ్రెల్లా నువ్వు బుక్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో వచ్చి అది ఎంజాయ్ చేయటం, హ్యావింగ్ ఫన్.
హ్మ్.
రేస్ బోట్ అది
హ్మ్.
చూడండి ఎంత స్పీడ్లో వెళ్తుంది అది.
సో ఇది బేసిక్గా ఒక ఐలాండ్.
ఇది ఒక ఐలాండ్ ప్లస్ సముద్రం ఇది. అంటే సీ,
ఐలాండ్కి అటుపక్క వాటర్ ఉంటాయి, ఇటుపక్క సముద్రం.
నో this ఇది ఇది సముద్రమా? This is see, ఇది సముద్రం. ఇది దీనికి అవతల మనకు రివర్లా ఉంటుంది. సో బిట్వీన్ రివర్ అండ్ సముద్రం మయంగా ఉంది కాబట్టి దీన్ని ఐలాండ్ అన్నారు.
నాకు తెలిసి మనం ఒక ఇమేజ్ వేయొచ్చేమో, Google map image.
Yeah, we can do that.
ఇట్లా అప్పుడు అర్థమైద్ది. ఇప్పుడు ఇది ఐలాండ్ ఇట్లా సపరేట్.
అవును, ఇది
ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది నెస్ట్స్.
అవును, ఇది ఏంటి? ఇది ఇది నెక్స్ట్ అది.
ఇప్పుడు వాళ్ళ పుల్ల పెట్టారంటే సాయంత్రం పూట సముద్రం నుంచి ఇది క్రొకోడైల్ టార్టాయిస్కి టర్టల్స్కి నెస్టింగ్ సీజన్. అంటే తాబేలు, పెద్ద పెద్ద తాబేళ్ళు మామూలుగా ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు, ప్రస్తుతానికి ఐదు అడుగులు ఆరు అడుగుల తాబేళ్ళు వచ్చి అవి మూడు మూడు రకాలుగా వస్తాయంట సంవత్సరంలో.
అవునవును, తాబేళ్ళు.
ఓకే, ఒక్కొక్కసారి వచ్చినప్పుడల్లా ఐదు వందల గుడ్లు పెడతాయి అంట దగ్గర దగ్గర.
అవునవును,
ఇప్పుడు ఇవి ఉన్నాయా, ఇవి కనిపించేవన్నీ పుల్ల పెట్టారంటే సీ టర్టల్స్ నెస్ట్ అని దాని మీద రాసింది కూడా.
దాని కింద ఆల్రెడీ గుడ్లు ఉన్నాయండి.
ఈ మూడు అడుగులు లాగా తవ్వుతాయంట లోపలికి.
అవును, పెట్టినాయి.
మూడు అడుగులు తవ్వి ఒక ఐదు వందలు గుడ్లు పెట్టి మళ్ళీ నైట్ అవి వస్తాయి, పొద్దున్న రావు. నైట్ వచ్చేసి మళ్ళీ సీలోకి వెళ్ళిపోతాయి. సీలోకి వెళ్ళిపోయి వస్తాయంట చివరికి ఒక రెండు వారాలు వస్తాయి. ఆ రెండు వారాల్లో ఏమి తినవంట టర్టిల్స్.
ఓకే ఓకే,
వచ్చి మళ్ళీ పెట్టి మళ్ళీ రెండు వారాలాగా వస్తాయంట. ఆ నెల పాటు ఏమి తినకుండా బతుకుతాయంట ఫీమేల్స్.
అవును అవును,
సో ఇప్పుడు ఇవన్నీ కూడా నైట్ వచ్చి ఇట్లా తవ్వి పెట్టేసి
పెట్టేసి వెళ్ళిపోయి ఇలా మార్క్ చేసి ఏం చేశారంటే దాని మీద స్టెప్ వేయకుండా జాగ్రత్తగా మన ఇక్కడ ఉన్నటువంటి బీచ్కి వచ్చి పబ్లిక్ ఎవరు కూడా దాని మీద నడవకూడదండి.
ఇట్లా రా.
అందుకే చూసారా కాషన్ టేప్ వేసి దాని మీద రాశారు do not disturb అని.
ఎందుకంటే ఇవి ఎక్స్టెంట్ అయిపోతున్నాయంట, అంతరించిపోతున్న జాతులు అండి ఇవి.
అందుకే నేను కాపాడుతున్నా.
వీటిని కాపాడటానికి చాలా ఎక్కువ చేస్తారు florida వాళ్ళు మంచిగా.
ఇది ఇది యాక్చువల్లీ అరెస్ట్ చేస్తారు దీన్ని డిస్టర్బ్ చేస్తే.
అవును,
You can put in jail also for this. Boats వస్తున్నాయండి, బోట్స్ వస్తున్నాయి. You want go forward and shoot.
ముందుకెళ్దామండి.
ఇక్కడ స్పీడ్ బోట్లు చూడండి, రేస్ సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట వాళ్ళు. ఎంత స్పీడ్గా వెళ్తే అంత ఆనందంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో ఇది రిక్రియేషన్ బోట్స్ అయ్యి సరదాగా స్పీడ్గా నడుపుతారు అనమాట. You can see how speed they are going. చూడండి ఆ బోట్ ఎంత ఫాస్ట్గా వెళ్తుందో.
ఎంత పవర్ఫుల్ ఇంజిన్ ఉంటే ఆ బోటుకి అంత అంత వేగం పెరుగుతుంది ఆ బోటుది. సో అందులో కామ్గా ఉందేమో సీ, ఇప్పుడు వాళ్ళకి చక్కగా స్పీడ్ మెయింటైన్ చేసుకోవచ్చు. హై టైడ్ అయితే కష్టం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పిల్లలతోటి అందరితోటి వచ్చారు, సరదాగా ఎంజాయ్ చేస్తున్నారు కుటుంబాలు. చూడండి సముద్రంలో నీటిలో దిగారు. చక్కని చక్కని నీరు కూడా చూడండి ఎంత ఇదిగా ఉందో, చక్కగా క్లియర్గా ఉంది వాటరు. కెరటాలు కొడుతున్నాయి చూసారా, కెరటాలు పెద్ద పెద్ద కెరటం వచ్చినప్పుడు పైదాకా వస్తాయి నీరు.
సో, క్లీన్ ఉంది బీచ్.
చాలా క్లీన్గా ఉంటుంది ఇది. You can see practically the sand through the water.
హ్మ్.
అంత క్లీన్ అంత క్లీన్గా ఉంటుంది అనమాట. ఆ లోపల చూసారా ఫ్లోట్స్ ఉన్నాయి, ఎగురుతున్నాయి, అక్కడ దాకానే వెళ్ళాలి, అది మించి వెళ్ళకూడదు.
హుహు.
అంటే ఈ జనం ఎవరో కూడా దాటి అవతలకి వెళ్ళకూడదు, రిస్క్ అనమాట. అక్కడ అక్కడ దాకా స్విమ్ చేయొచ్చు.
ఓహ్! కానీ వేరే బీచ్‌లో చూడలేదు ఇట్లా పెట్టి. వేరే
సామాన్యంగా పెడతారు, కోస్ట్ గార్డులు చేస్తారు ఆ పని.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు అధిగమించి లోపలికి వెళ్ళారనుకోండి రిస్క్ అయిపోద్ది కదా అదే. So they should not go. అది కాకుండా అది ఇంకోటి వీళ్ళకే కాదు, అది ఈ బోట్లు కూడా లోపల రాకూడదు, అది దాటి. రికార్డ్ అవుతుందా?
యాహ్! చేస్తా. స్టార్ట్ చేస్తా.
ఓకే.
సరే.
ఏమంటే బీచ్కి వచ్చామండి ఈరోజు. అబ్బా ఏం బాగుంది, ఆదివారం కదా. అమెరికాలో జనాలకి ఆనందంగా ఉండటం బాగా అలవాటండి. మనం ఎంతసేపు ఏదో మాట్లాడుకోవటం, కూర్చోవడం, కబుర్లు చెప్పుకోవటం, నాలుగు డబ్బులు నిలవేసుకున్నామా లేదని ఆలోచించుకోవడం తప్ప, ఇక్కడ జనం అమెరికా ప్రజలకి ఏంటంటే ఆదివారాలు శనివారాలు వాళ్ళకి ఏంటంటే ఎక్కడికైనా పోవాలి, కనీసం బీచ్ కన్నా రావాలి, పిల్లల్ని తీసుకుని రావాలి, సరదాగా గడపాలి అని చెప్పేసి వాళ్ళు ఎవ్వరూ పట్టించుకోరండి. ఇక్కడ మీరు ఎలిఫెంట్ గుడ్లు కట్టుకున్నారో, బికినీలు వేసుకున్నారా, అది వేసుకున్నారా, చీర పూర్తిగా కప్పుకున్నారా లేదా, అలాంటి కాన్సెప్ట్ లేదు ఇక్కడ. మీరు మరిది నగ్నంగా ఉంటాక లేదు, నగ్నం అయితే మాత్రం ఊరుకోరు. అది బికినీ కట్టుకోవచ్చు, మామూలుగా హాయిగా శుభ్రంగా హాయిగా వచ్చి ఇక్కడ స సముద్రంలో దిగొచ్చు. అన్ని లిమిటేషన్స్ ఉంటాయండి. తర్వాత ఏంటంటే ఇప్పుడు వీడు ఉన్నాడా వెనకాల కూర్చున్నాడు చూడండి అక్కడ పైన, అది ఎప్పుడు కన్నే చూస్తూనే ఉంటాడు. ఇప్పుడు ఎవడన్నా మునిగిపోతున్నాడు పరిగెట్టుకు వెళ్తారు, కాపాడతారు.
అలా అనమాట. ఏ ప్రమాదం రాకుండా చూడవలసిన బాధ్యత కోస్ట్ గార్డ్ అంటే, మామూలుగా అంటే బీచ్ గార్డు, బీచ్లో ఉన్న పరిరక్షణ చేస్తూ ఉంటారు. సో అంటే ఇక్కడ అన్నీ కూడా ఆర్గనైజ్. ఈ గొడుగులే ఉన్నాయి సరే, అది మనం బుక్ చేసుకోవాలి. దానికి ఎంతో నామినల్గా కొంత డబ్బులు కడితే మనం అక్కడ హాయిగా ఫ్యామిలీతోటి గడపచ్చు. అది ఫ్రీ అయితే కాదు, డబ్బులు
ఇదే కాదంటారా? ఎక్కడ తీసుకోవాలి ఒక
అక్కడ ఉంటుంది. అదిగో క్యాష్ ఒక పే చేయొచ్చు, కొన్ని చోట్ల కలెక్ట్ చేస్తారు వాళ్ళు. So you can pay them and you can enjoy అనమాట. అనిపించి రాజా, అది అనిపించినోడు అనిపించినంత ఇక్కడ, లేదంటే మనం చేసేది ఏం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే అందరూ శుభ్రం కష్టపడతారండి. అలాగని చెప్పి వీళ్ళు ఏమో ఎప్పుడు కూడా ఇంతేనా అల్లరి చిల్లరగా తిరుగుతారు, రోజు బీచ్కి వచ్చి అందరూ అలాగ అనుకోవటం లేదు. ఇలా ఐదు రోజులు కూడా సోమవారం నుంచి శుక్రవారం దాకా విపరీతంగా కష్టపడతారండి. కష్టపడి సంపాదించుకున్న డబ్బులు తీసుకొచ్చి హాయి ఇలా ఎంజాయ్ చేసి ఎక్కడికి వెళ్ళదో అక్కడికి వెళ్ళి బయట తిని ఆ రోజు వండుకోవడం కూడా వండుకోరు ఇంట్లో. అమ్మమ్మడిది రోజు వండుకుంటున్నారు బాబు, ఈ రోజు కూడా ఈ ఇంట్లో వంటలేటి కదా, చాలా సరదాగా బయట తినిపోదాం, వేరైన ఫుడ్ రకరకాల ఫుడ్లు దొరుకుతాయి బయట, అది వెరైటీగా ఉంటుంది. అది కూడా ఫుడ్ కూడా ఇక్కడ ఏంటంటే అన్ని రకాల ఫుడ్లు దొరుకుతాయి. ఎక్కడికి వెళ్ళినా మీకు రకరకాల ఫుడ్లు, చైనీస్ అవ్వచ్చు, ఇండియన్ ఫుడ్లు కూడా దొరుకుతున్నాయి ఈ మధ్య, స్పానిష్ ఫుడ్, అన్ని దేశాల ఫుడ్లు కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉంటాయి. సరదాగా పోతారు, ఎంజాయ్ చేస్తారు. That's what life is all about. ఇదండి అమెరికా జీవితం.
సో ఇవన్నీ బీచ్ దగ్గర ఉండే రెస్టారెంట్స్ అన్నమాట. అంతా కొంచెం బారు, మందు, బ్రేక్ఫాస్ట్లు.
ఐస్ క్రీములు
చూసారా, ఐస్ క్రీమ్ ఉంది ఇక్కడ.
ఇప్పుడు ఇందులోనే మనం బ్యాగులు తిన్నాం, క్రీమ్ వేసి ఇచ్చాడు, మంచి జ్యూస్ ఇచ్చాడు. ఏముందండి ఇది బీచ్ దగ్గర ఉన్న ఇవన్నీ కూడాను. బీచ్కి వచ్చిన వాళ్ళు ఇక్కడ తినేయటం, బీచ్లో సరదా గడపటం, ఇవన్నీ. ఇక్కడ బట్టలు కూడా అమ్ముతున్నాడు ఎవడో. So some fashion ladies clothes అవి పెట్టాడు, టీ షర్ట్లు అవన్నీ అవి అమ్ముతున్నాడు. ఓ చైనీస్ కూడా ఉందండి, సుషి కూడా ఉంది, సుషి కూడా.
ఇటాలియన్ సూషి, ఇటాలియన్ ఉంది.
ఏ yeah yeah everything is there now. Sea food, sushi bar, Italian అన్ని ఫుడ్లు అని చెప్పాగా అన్ని రకాల ఫుడ్లు దొరుకుతాయి. తిని ఓపిక ఉండాలి, అరిగించుకుని ఓపిక ఉండాలి, డబ్బులు ఖర్చు పెట్టి ఓపిక ఉండాలి. అది తీసుకుంటా వెళ్ళండి.
ఇది జానీ బ్యాంగ్ అంటే లోపల బార్, మందు,
ఇది బార్ అండి. ఇందులో అన్ని బ్రాందీ విస్కీలు అన్నీ ఓపెన్గా కావాలని తీసుకోవచ్చు, ఫుడ్ ఆర్డర్ చేసుకోవచ్చు, తినొచ్చు, బయట తినొచ్చు, లోపల తినొచ్చు,
లోపల స్పోర్ట్స్ సంబంధించిన టీవీస్ పెట్టారు, షోస్ రన్ చేస్తున్నారు.
అన్నీ ఉంటాయి. టీవీలు అవి వాచ్ చేయొచ్చు, అక్కడ గేమ్స్ అవి వాచ్ చేసుకోవచ్చు. ఎంత కంబైన్డ్.
ఇక్కడ బస్సు కూడా వస్తుంది.
ఏ యా బస్సు వస్తుంది.
వావ్,
ఆహా, బస్సు తప్పకుండా వస్తుంది ఇక్కడికి.
ఇటు లోపలికి వెళ్దామా? ఇటు నుంచి వెళ్దాం.
ఇటు నుంచి వెళ్ళొచ్చు. Johnny long boats
Johnny long boats ఇప్పుడు మనం చూస్తుంది అదే.
చూసారా, రమ్ అమ్ముతాడంట, రిబ్స్ అమ్ముతా అంట, అన్ని రకాలైనటువంటి లిక్కర్స్ అమ్ముతారట. సో డే టైం అని ఏం లేదు, నైట్ టైం అని లేదు, ఎప్పుడైనా తాగొచ్చు ఇక్కడ. అదొకటి టైమింగ్ లేవు, ఏమీ లేవు.
ఇది సూషి చైనీస్ బార్లా ఉంది.
చైనీస్ బార్ ఇది. ఇక్కడ పదకొండున్నరకు ఓపెన్ చేస్తాడు, రాత్రి తొమ్మిదిన్నర దాకా ఉంచుతాడంట. టైమింగ్ అన్ని డోర్ మీద రాస్తారు కదా, ఎవ్రీథింగ్ they mention.
ఇది clothes
Singer and palm beach అని
మొత్తం లోపల ఏమంటారు బాల్స్, తర్వాత స్విమ్మింగ్ సంబంధించినవి అవన్నీ ఉన్నాయి అన్నమాట.
అన్నీ ఉన్నాయి. Sports bar and grill cost base అట పేరు. ఇది ఇక్కడ అదిగో అందరూ శుభ్రంగా చీకటిగా ఉంటుంది. మందు కొట్టు మహారాజా అని మహారాణులు కూడా కొడుతున్నారులేండి, రాజాలు అనుకుంటూ అనుకోండి ఈ రోజులో అందరూ కొట్టేస్తున్నారు. ఇదే బీగల్ ప్లేస్, బ్రేక్ఫాస్ట్ సర్వ్డ్ అట. సబ్వే ఇది,
సబ్వే ఉంది.
ఇది సబ్వే. ఇక్కడ ఇక్కడ చూపించాను టైటిల్ పైన సబ్వే. వీళ్ళు బ్రేక్ఫాస్ట్ కూడా పెడతారట. వీళ్ళు సెవెన్ నుంచే ఓపెన్ చేస్తున్నారు. వీళ్ళు seven to eight P M.
ఇక్కడ ఇక్కడ post Office ఉంది. ఇక్కడ ఉండే జనాలకి, ఇక్కడ ఉండే అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి
పోస్ట్ ఆఫీస్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ సౌకర్యం కూడా ఉంది. లెటర్లు అవి పంపాలన్నా చేయాలన్నా అది కూడా పెట్టారు ఇక్కడ. సో చూడండి, ఇది సింగర్ ఐలాండ్ బీచ్ దగ్గర ఫుడ్ అన్ని సౌకర్యాలతో కూడినటువంటి ఆహా ప్రదేశం అండి ఇది.
ఆహా అనిపించే
ఆహా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే, ఓహో what a life అనిపిస్తూ ఉంటుంది. పైసా మే పరమాత్మ అన్నారు చూసారా, పైసలు ఉంటే ఎన్నన్నా చేయొచ్చు. అది ఉన్నాయన్నీ ఉడాయించుకుంటే కష్టం, కొంచెం ఆలోచించుకోవాలి. ఏదో దొరుకుతున్నాయని తినైతే ఆరోగ్యం పోద్ది, డబ్బు అంతా ఖర్చు పెడితే పేదరికం వచ్చి పడుద్ది. ఈ రెండు జాగ్రత్తగా చూసుకోకపోతే తర్వాత బాధపడేది మనమే.
యా.
అది ఇదండి ఈరోజు సింగర్ ఐలాండ్ విజిట్ యొక్క విశేషాలు. Thanks for watching J K T V. మీరు మమ్మల్ని సహకరించండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎన్నో రకరకాలైన వీడియోలు మీకోసం మేము పంపిస్తూ ఉంటాం. సో thanks అండి, ధన్యవాదాలు.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.